ఇక తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ లో హై అలర్ట్. పతంగుల పండుగ సందర్భంగా రాబోయే మూడు రోజులు జర భద్రం భద్ర బ్రదరు అని హెచ్చరిస్తున్నారు పోలీసులు. అవును, వారం రోజులుగా జనాల ప్రాణాల మీదకొస్తున్నాయి రాకాసి మాంజాలు. వీటి నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోండి, గాలిపటాల దారాలు ఉరితాళ్లు కాకుండా చూసుకోండి అని సీరియస్ గా వార్నింగ్లు వస్తున్నాయి. చైనా మాంజా దారం తగిలి ఒక బైకర్ చెయ్యి తీసేసినంత పనైంది. ఉప్పల్లో ఓ ఏఎస్ఐ మెడకు చుట్టుకోవడంతో గొంతు కట్టయింది. ఆల్మాస్గూడలో ఒక వృద్ధురాలి కాలికి మాంజా తగులుకొని డెబ్బై శాతం కాలు తెగిపోయింది. గచ్చిబౌలిలో ఓ యువకుడు ఆస్పత్రి పాలయ్యాడు. ఇలా వరుస ట్రాజడీలతో టెర్రర్ పుట్టిస్తోంది మాయదారి మాంజా. దాదాపు పోలీస్ యంత్రాంగం అంతా మాంజా ప్రమాదాల నివారణ మీదే ఫోకస్ పెట్టేసింది. పతంగుల పండక్కి ఒరిజినల్ కేర్ ఆఫ్ లాంటి ధూల్పేట్, మంగళహాట్ ఏరియాల్లో షాపు షాపు తనిఖీ చేస్తున్నారు. పండుగ ముగిసే వరకు డేంజరస్ మాంజాల ఆన్లైన్ సేల్స్ కూడా బంద్ పెట్టామని ఆదేశాలొచ్చాయి.
మయూర్ గోల్డ్ అనేది ఉన్నది. జస్ట్ సింపుల్గా దారానికి జస్ట్ కోటెడ్ ఉంటుంది, కానీ ఇది హార్మ్ఫుల్ కాదు. ఎట్లా ఊరికనే సింపుల్గా తెగిపోతుంది. ఇది అదే అది చైనా రిలేటెడ్, అది మన చైనీస్ మాంజా అయితే చాలా సాగే గుణం ఉంటుంది, దానికి నైలాన్ కోటెడ్ ఉంటుంది. సరే ఓపెన్ చేయండి. నైలాన్ కోటెడ్ ఉంటుంది, డీప్ ఇంజురీ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఇంతకీ ఏది చైనా మాంజా, ఏది నార్మల్ మాంజా తెలుసుకోవడం ఎలా? ఈ విషయంపై అమ్మేవాళ్లకు కొనేవాళ్లకు అవగాహన కోసం స్పెషల్ డెమో ఏర్పాటు చేశారు పోలీసులు. మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత లైవ్ ద్వారా మరింత సమాచారం అందిస్తారు. ప్రణీత, సిచ్యువేషన్ నిజంగానే సీరియస్ గా ఉంది. పీకలు కోస్తున్న డేంజరస్ మాంజాలపై ఇప్పటికీ జనంలో అవేర్నెస్ రావడం లేదు, ఎందుకంటారు?
అయితే ప్రతిసారి సంక్రాంతి పండుగ అంటేనే కైట్స్ ఫెస్టివల్ కాబట్టి ఖచ్చితంగా హైదరాబాద్లో దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. హైదరాబాద్లో ఏ గల్లీ చూసినా పతంగులు కనిపిస్తాయి సంక్రాంతి పండుగకి. దీంతో చాలా వరకు ఇతర రాష్ట్రాల నుండి చైనా మాంజాని ఇంపోర్ట్ చేసుకుంటున్నారు ఆ పతంగులు అమ్మేటువంటి వాళ్ళు. సో ఈ చైనా మాంజా అనేటువంటిది కేవలం ఒక ఇండస్ట్రియల్ పర్పస్లో మాత్రమే ఈ చైనా మాంజాని తయారు చేస్తారు. కానీ ఇది ఈ ఇండస్ట్రియల్ పర్పస్ కోసం తయారు చేసినటువంటి చైనా మాంజా ఎక్కడ కూడా కైట్స్ ఎగిరేయటానికి ఉపయోగించకూడదు. ఆ చైనా మాంజాకి సంబంధించినటువంటి బెబూన్ పైన మీద కూడా చాలా క్లియర్గా అది మెన్షన్ చేస్తారు. ఎక్కడ కూడా కైట్ ఫ్లయింగ్లో ఈ థ్రెడ్స్ని ఉపయోగించకూడదు, కేవలం ఇండస్ట్రీ పర్పస్ కోసమే దీన్ని ఉపయోగించాలని చెప్పేసి ఒక డిస్క్లైమర్ని సైతం రాస్తారు. అయితే చాలామంది దాన్ని అమ్మేటువంటి వాళ్ళు కావచ్చు, దాన్ని కొనేటువంటి వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా ఈ చైనా మాంజా పైన గత టూ ఇయర్స్ వరకు కూడా ఎట్లాంటి అవగాహన ఉండేది కాదు. కానీ గత టూ ఇయర్స్ నుండి ఆ చైనా మాంజా తట్టుకొని చాలా సందర్భాల్లో బైక్ పై వెళ్తున్నటువంటి వారు కావచ్చు, నడుస్తూ వెళ్తున్నటువంటి వారు కావచ్చు, పెద్ద సంఖ్యలో గాయాల పాలవుతున్నారు. కొన్ని సందర్భాల్లో మరణాలు సైతం చోటు చేసుకుంటున్నాయి. సో దీంతో ఈసారి హైదరాబాద్ సిటీ పోలీసులు మాత్రం దీని మీద కఠిన హెచ్చరిక అయితే దాన్ని అమ్మేటువంటి వారికి అండ్ ఆ చైనా మాంజాతో కైట్స్ ఎగిరేసేటువంటి వారికి గట్టి హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఎక్కడా కూడా ఈ చైనా మాంజాకి సంబంధించి థ్రెడ్స్ ఎగరేయొద్దు అంటూ చాలా క్లియర్ డైరెక్షన్స్ అయితే పోలీసులు ఇస్తున్నారు. కేవలం కాటన్ థ్రెడ్స్ ఏవైతే ఉంటాయో ఆ కాటన్ థ్రెడ్స్ ఉపయోగించి మాత్రమే కైట్స్ని ఎగరవేయాలి. ఎక్కడ కూడా ఈ చైనా మాంజాని ఉపయోగిస్తే వాళ్ళ మీద, అంటే ఎగరేసినటువంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాము. దాన్ని అమ్మేటువంటి షాప్స్ మీద కూడా నిరంతరం పోలీసుల రైడ్స్ హైదరాబాద్ సిటీలో కొనసాగుతూనే ఉన్నాయి. ఈ టూ డేస్ పాటు కూడా ఇంకా దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎవరు కూడా ఈ చైనా మాంజాని ఎగరేయవద్దు, కాటన్ థ్రెడ్స్ని ప్రిఫర్ చేయాల్సిందిగా పోలీసులు హెచ్చరిస్తున్నారు. సో కాలనీస్లలో ఉన్నటువంటి వాళ్ళకి అండ్ ముఖ్యంగా చిన్నపిల్లలు ఎక్కువగా ఈ కైట్స్ ఎగరేసేందుకు ఇష్టపడుతుంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఎక్కడికక్కడ ఒక అవేర్నెస్ కల్పించేందుకు కొన్ని గ్రూప్స్ని సైతం పోలీసులు ఏర్పాటు చేసి ఈ తరహాలో చైనా మాంజా థ్రెడ్స్ యూజ్ చేస్తే ఏ తరహా నష్టం వాటిల్లుతుంది, దీనివల్ల ఎట్లాంటి ప్రమాదం వస్తుందని డెమోస్ని సైతం చూపించి అవేర్నెస్ కల్పిస్తున్నారు.
Yes
ఈ ఇప్పటి వరకు దాదాపు ఇరవైకి పైగా ఘటనలు హైదరాబాద్ సిటీలో చోటు చేసుకున్నాయి. దాదాపు ఇరవై మందికి పైగా గాయపడినటువంటి సందర్భాలు. ఈ టూ డేస్ పాటు ఇంకా కైట్ ఫెస్టివల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్త వహించాల్సిందిగా పోలీసులు అయితే హెచ్చరిస్తున్నారు.
yes Praneetha.